నమస్తే అన్న అందరికీ. కౌలాస్ ఖిల్లా పర్యటించడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఇరవై ఆరు జనవరి నాడు ఆ కౌలాస్ ఖిల్లాపై జుక్కల్ ఎమ్మెల్యే అక్కడ కోట పైన జెండా ఎగరవేయడానికి ఆయన పూనుకున్నారు. ఆ సందర్భంగా అక్కడ వెళ్ళే ప్రయత్నంలో నేను కొన్ని కోటకు సంబంధించిన కొన్ని వీడియోస్ తీయడం జరిగింది. మొదటి నుంచి మీరు చూడండి చూడండి కొద్దిగా ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ నుంచి ఇక్కడ ర్యాంప్ వేసిర్రు. ర్యాంప్ వేసిన తర్వాత అందరూ వెళ్తున్నారు. అక్కడ పై పైకి వెళ్తున్నారు కోట పైకి. మెట్ల దగ్గర నుంచి కోటను మీరు మంచిగా అబ్జర్వ్ చేసి చూడండి. ఈ విధంగా ఎంత బ్రహ్మాండంగా ఉంది. ఈ చలికాలం అయితే కొద్దిగా మంచిగా అనిపిస్తుంది, కానీ వర్షాకాలం అట్లా చాలా జిబ్బుగా ఉంటుంది బాగా ప్రాంతం అంతా. అంత రెడీగా చేసిర్రు ఈ కోటను చూడండి. పాత కట్టడం బాగా, ఇవి పెద్ద పెద్ద నల్లరాతి కట్టడాలతో కట్టింది. దీనికి డంగు సున్నం వాడి అక్కడ కట్టారని చాలామంది చరిత్రకారులు అక్కడ చెప్తారు. ఎంత పెద్ద పెద్ద రా రాతిని వినియోగించారు మీరు. అప్పటి టెక్నాలజీని మీరు చూడవచ్చు. ఇక్కడ ఈ వెల్ వెళ్తున్నారు కదా, ఇక్కడ చూడండి ఎంత చాలా సుందరంగా కనిపిస్తున్నాయి. ఆ రాళ్ళు కూడా చిన్నవి కావు, చాలా భారీ స్థాయిలో ఉన్నాయి. అక్కడ లోపలికి వెళ్ళడానికి కౌలాస్ గ్రామస్తులు అయితే సాహసం చేయరు. ఏడెనిమిది మంది కలిపి మొత్తం గుంపుగా పోతారు. ఇప్పుడు ప్రధాన గేట్ దగ్గర వచ్చినాం. ఇది ప్రధాన గేటు అనుకుంటా, అదే ప్రధాన గేటే. అయితే ఇక్కడ నుంచి వెళ్ళాలి లోపలికి. ఈ లోపల ఉంది. ఇక్కడ ఇంతకుముందు సైనికులు కాపలా కాసేవారట ఈ పక్క పొంటి, ఇటు సైడ్ అటు సైడ్. గ్రామస్తులు తెలిసిన వారు పెద్ద మనుషులు చెప్తూ ఉంటారు. అయితే ఇది ఇక్కడ వెళ్తున్నారు కదా, ఇక్కడ వెళ్ళే ముందు అక్కడ ముందు భాగంలో ఇప్పుడు కనిపిస్తుంది కొద్ది ముందు పోతే అది రాణి నివాసం అని కొందరు, సైనికులు నివాసం అని కొందరు అంటారు దీనికి. ఇప్పుడు అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడికి వెళ్తున్నాం. ఇదే అది మనం వచ్చిన ఇందాక వచ్చిన గేట్, అది ఎంట్రన్స్ ఈ భవనం. ఇక్కడ దీని తర్వాత అక్కడ నుంచి పైకి వెళ్ళాలి మళ్ళీ. అక్కడ మనం ఎక్కడైతే జెండా ఎగరేయాలనుకుంటామో అక్కడ చాలా బురుజులు ఉన్నాయి. సుమారు చాలా అంటే చాలా ఉన్నాయి. ఎంత జిబ్బు ప్రాంతం ఉంది. ఇక్కడ నడుచుకుంటూ వస్తుంటారు అంత లీడర్లు, నాయకులు, వాళ్ళు వీళ్ళు అంతా కలిసి వెళ్తున్నారు కదా. ఈ దృశ్యాలను మీరు చూడండి. మంచిగా మంచి కోట, పర్యాటక కేంద్రంగా మార్చగలిగే చాలా మంచి ప్రాంతం. ఎవరైనా అధికారులు మారుస్తాం, పర్యాటక కేంద్రంగా మారుస్తాం అంటున్నారు, కానీ ఇప్పటిదాకా కాలేదు. అయితే ఇప్పుడున్న ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తున్నాడని అనిపిస్తుంది. ఆయన దాంట్లో భాగంగా ఇక్కడ జెండాను ఎగురవేయడానికి ఇప్పుడు ఆయన పూనుకున్నారు. ఈ ప్రాంతం చూడండి ఎంత సుందరంగా కనిపిస్తుందో. ఇరువైపులా గోడలు, ఉదయం పూట సూర్యుని కిరణాలు లోపల నుంచి చూస్తే ఎంత అతి సుందరంగా కనిపిస్తుంది. చూడండి మీరు. ఈ ఇది దాటుకుంటూ వెళ్తాం. ఈ కట్టడంలో పై భాగంలో కొద్దిగా నిర్మించారు అప్పటి ఇంజనీర్లు. ఇక్కడ చూడండి, ఇది ఏ గుర్తుంది, ఆరు గుర్తులు కనిపిస్తుంది. మళ్ళా వేరే ఏదో దీంట్లో రహస్యం దాగి ఉందని గ్రామస్తులు చాలా చెప్తారు. పైన ఉంది అది కట్టడంలో. ఇది దాటుకుని వెళ్ళడం. ఇక్కడ నుంచి ఇక్కడ ఇది తోపు, ఇటువంటి తోపులు చాలా ఉండేవని గ్రామస్తులు చెప్తారు. అయితే అక్కడక్కడ బాన్సువాడ, బోధన్, నిజామాబాద్ ప్రభుత్వ కార్యాలయకు కార్యాలయాలకు చాలా మంది తరలించినట్లు చెప్తారు. ఇప్పుడు కొన్ని ఉన్నాయి ఇక్కడ, రెండు ఇలాంటివి ఉన్నాయి. ఇంకొకటి పెద్దది నవగజి ఫిరంగి అని ఉంటుంది ఒకటి అక్కడ ఉంది. ఇప్పుడు పిల్లలు కూడా వచ్చారు అక్కడికి. ఇది వెయ్యి మీటర్ల త్రివర్ణ పతాకం వాళ్ళు చేతబూని తీసుకువచ్చారు. ఇక్కడ మొత్తం జెండా ఎగరేసే స్థలం వరకు వారు ఇక్కడికి తీసుకుని రావడం జరిగింది విద్యార్థులు. అయితే ఇది ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు తీసిన ఈ వీడియో. ఇది కోట ఎంట్రన్స్ అయిపోయిన తర్వాత లోపలి భాగం అంత ఇది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇది కో ఇది జెండా ఎగరేసే స్థలం. అది నేను కింది నుంచి తీసిన వీడియో ఇది. అది ఇది మొత్తం కింది నుంచే మనము ఇక్కడ కనిపిస్తున్నాం కదా. ఇది అక్కడ జెండా ఎగిరేసిన తర్వాత ఇక్కడ కిందికి వస్తున్నారు మళ్ళీ అదే అదే ద్వారం గుండా కొందరు వస్తున్నారు, మళ్ళీ పోతున్నారు. ఇది ఇది ఉంటుంది. ఇక్కడ ఇంకొక సుందర ప్రదేశంగా కూడా ఉంది, ఇక్కడ చూడొచ్చు మీరు, మంచిగా అబ్జర్వ్ చేయండి. చాలామంది అక్కడ నుంచి నిలబడి చూస్తే కౌలాస్ గ్రామం కనిపిస్తుంది, చుట్టూ పరిసర ప్రాంతాలన్నీ కనిపిస్తాయి. ఇక్కడ నుంచి చూస్తే కోట పై భాగాన్ని ఉంటుంది ఇది. ఇక్కడ కూర్చోవడానికి రచ్చబండ లెక్క అప్పుడు ఏర్పాటు చేసారు అనుకుంటా. ఇది ఇది కూడా జెండా ఎగిరేసే ప్రాంతం ఇది. అక్కడ నుంచి కొద్దిగా కిందికి తిప్పితే ఇక్కడ కొందరు సెల్ఫీలు కూడా దిగుతున్నారు. అప్పుడు కట్టడాలు ఇట్లా ఉన్నాయి. ఇక్కడ కొందరు కూర్చున్నారు. ఈయన మా దోస్తు అక్కడ ఏదో కౌలాస్ ఫోటో తీస్తామని పోతున్నాడు. దోమలెంకటి మావాడే రిపోర్టర్ అయినా కూడా. ఇక్కడ నుంచి కనిపిస్తుంది కౌలాస్ గ్రామం. ఇక్కడ అక్కడ నుంచి ఇక్కడ దాకా మేము నడుచుకుంటూ రావడం జరిగింది. ఇక కనిపించేది అక్కడ కింద భాగాన కనిపించేది, అక్కడ వాటర్ ట్యాంక్ అవి ఇవి కనిపిస్తున్నాయి కదా. ఏదో దారి వచ్చే అదే దారిలో వచ్చినాం. ఏదో జూమ్ చేస్తే ఇట్లా అనిపిస్తుంది అక్కడ.
ఇది అక్కడ మధ్యలో వాటర్ పోతూ ఉంటాయి, చిన్న పరివాహక ప్రాంతం ఉంది. దానికి ర్యాంప్ వేసి ఇప్పుడు ప్రస్తుతం ఈ పని చేశారు. కానీ వర్షాకాలంలో అయితే పెద్ద వాగు వస్తుంది, అక్కడ పైకి వచ్చే అవకాశాలు అయితే ఉండేవి. చాలా మంది అయితే రారు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో రావచ్చు, పోవచ్చు. కానీ చాలా ఎక్కువ మంది, ఒక ఏడెనిమిది మంది కలిసి మాత్రమే ఈ కోటలో తిరగలుగుతారు. లేకుంటే ఒక్కరు ఇద్దరు పోతే వన్యప్రాణులు ఉంటాయి కాబట్టి భయపడతారని చాలామంది చెప్తారు. కనీసం గేదెల కాపరులు కానీ వేరే వాళ్ళు కూడా లోపలికి పోలేని సాహసం చేయరని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక అలసిపోయి వస్తూ ఉన్నారు నడుచుకుంటూ, అంత దూరం నుంచి రావాలి కదా. ఇది అక్కడ కోట మొత్తం తిరిగితే చాలా కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. అయితే ఇది మనం చూసే ఇప్పుడు కౌలాస్ కోటను మనం ఇప్పుడు కొద్దిపాటి చూసే ప్రయత్నం చేసినాము కదా. ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఇంకొక చాలా ప్రదేశాలు ఉన్నాయి. దాని లోపల అందులో ఉన్న కొన్ని భవన నిర్మాణాలు కానీ, మందిరాలు కానీ, బావులు, మరి వేరే చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఇంకో వీడియోలో మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తా.